జై శ్రీకృష్ణ అండి అందరికీ. అందరూ బాగుండారా? మేమందరూ బాగుండాము, మీరు కూడా బాగుండాలని ఆ కృష్ణ కృష్ణం ఆ కృష్ణుని యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటూ కృష్ణం వందే జగద్గురుం. కురుక్షేత్ర యుద్ధ భూమిలో జరుగుతున్న కౌరవ పాండవ సంగ్రామంలో నిరుత్సాహపడిపోయినాడు కదా అర్జునుడు. అప్పుడు అతనికి సంతోషపరిచి ఉత్సాహవంతుని చేసేదానికి కృష్ణ భగవానుడు కొన్ని గీతను స్వయంగా బోధించినాడు కదా. ఆయన ముఖారవిందం నుండి వెలువడిన ప్రతి ఒక్క శబ్దము ఒక మంత్రంగా మారింది కదా. భగవద్గీత సంస్కృత భాషలో ఉన్నది కాబట్టి సామాన్య జనులకు చదవడానికి కఠినంగా ఉంటుంది. సంస్కృతంతో పరిచయం లేని వారికి ఈ భగవద్గీత శ్లోకాలు ఉచ్చరించడంలో పొరపాట్లు జరగడం సహజం. గీతా పరివార్ ద్వారా ఆన్లైన్ గీతా తరగతులు ప్రారంభించినప్పుడు అనుస్వార విసర్గ ఉచ్చారణ అఘాత ప్రయోగంనకు సంబంధించిన చిహ్నము, అర్థము మరియు ఛందస్సు మారకుండా సంధి విగ్రహం చేసి వ్రాయుట ద్వారా గీతా శ్లోకంలో ఉచ్చారణ సులభమైంది అని చెప్పవచ్చు. కాబట్టి మనం కూడా విసర్గ ఉచ్చారణ ఆఘాత ప్రయోగంకు సంబంధించిన చిహ్నము, అర్థము మరియు ఛందస్సు మారకుండా సంధి విగ్రహం చేసి వ్రాసినారు. గీతా శ్లోకంలో ఉచ్చారణ సులభమైనదని అనుభవపూర్వకంగా తెలియడమైనది. కాబట్టి మనం కూడా ఈ గీతలో లెర్న్ గీత దీంట్లో చేరి తెలుగు అన్ని భాషలు ఉన్నాయి. తెలుగు, ఇంగ్లీష్, హిందీ, కన్నడ, మలయాళం, ఒరిస్ ఒడిస్సా అన్నీ మనకు ఏ భాష కావాలంటే ఆ భాషలో నేర్చుకోవచ్చును. ఎవరైనా చేరే వాళ్ళు ఉంటే చేరి నేర్చుకోవచ్చు. వందే శ్రీకృష్ణం జగద్గురు వసుదేవసుతం దేవం కంస.